తెలిసిన మొహాలు కదా, మొన్నటిదాకా చూసిన మొహాలు ఇవి.
అయితే కావచ్చు, మేము కూడా తెలుసు కదా, వాళ్ళ ఆయనకు బాగా తెలుసు. నేను
యాంటీ కరప్షన్ బ్యూరో డీజీ గారైన శ్రీ అతుల్ సింగ్ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు ACB Guntur range additional SP Mahendra Matte, అలాగే మా ఇన్స్పెక్టర్స్, మా టీం అందరూ కలిసి మండల ఎడ్యుకేషనల్ ఆఫీసర్ చిలకలూరుపేట 1కి సంబంధించిన ఎంఈఓని అలాగే జూనియర్ అసిస్టెంట్ ఇద్దరిని ఈరోజు రెడ్ హ్యాండెడ్గా డబ్బులు తీసుకుంటుండగా పట్టుకోవడం జరిగింది. యాక్చువల్గా ఈ ఎంఈఓ 1 చిలకలూరుపేట శ్రీమతి లక్ష్మి గారు, కె లక్ష్మి, కెతావత్ లక్ష్మి గారు AO 2 accused officer 2 అయిన శ్రీ మజ్జేటి వెంకట శ్రీనివాస్, ఆయన జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నారు. ఆయన ద్వారా 30,000 కంప్లైనెంట్ దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. అది లక్ష్మి గారి ఇంటి దగ్గరే గేట్ బయటే తీసుకున్నారు, బ్యాంక్ కాలనీలో ఆమె ఇంటి వద్ద. ఆ 30,000 ముందుగా ఈ శ్రీనివాస్ తీసుకుని కంప్లైంట్ దగ్గర నుంచి AO 1 Ketavath Lakshmi గారికి అందజేశారు. అప్పుడు మేము వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఆ 30,000 సీజ్ చేసాం. అలాగే ఈ కంప్లైనెంట్ చల్లా శ్రీనివాస్ గారని ఆయన రిటైర్డ్ టీచర్, ఆయన హాఫ్ పే లీవ్స్, ఎర్నడ్ లీవ్స్కి సంబంధించి బిల్స్ శాంక్షన్ చేయడానికి ఈ డబ్బులు అడగటం జరిగింది. అందుకోసం మాకు వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ బేస్ మీద అతని దగ్గర ఉన్న డబ్బులు తీసుకున్నప్పుడు మేము పట్టుకున్నాము. అలాగే అతని ఫైల్ కూడా వీళ్ళ దగ్గర నుంచి, వీళ్ళ దగ్గర పెండింగ్లో ఉంది. ఈ పెండింగ్లో ఉన్న ఫైల్ని కూడా సీజ్ చేయడం జరిగింది.
ఇప్పుడు అరెస్ట్ చేశారండి?
లేదండి, అది అన్ని ప్రొసీడింగ్స్ అయ్యాక మా ప్రొసీజర్ ప్రకారం మేము అదుపులోకి.
నమస్కారం అండి. ఈరోజు నాకు గత 2 సంవత్సరాల నుంచి ఈ ఎంఈఓ గారు, ఇక్కడ ఉన్న చిలకలూరిపేట ఎంఈఓ గారు అనేటువంటి MEO 1 K Lakshmi అనేటువంటి మేడం గారు మాకు డీడీఓ ఆమెను. కాకపోతే నాకు రావాల్సినటువంటి ఏరియర్స్ కానీ ఇంకోటి కానీ జీతాల బిల్లు కానీ ఇతరత్ర ఇవ్వకుండా నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నది. గతంలో కూడా 5 నెలలు జీతం దానికి డబ్బులు తీసుకొని కూడా పంపిస్తానని చెప్పి సగమే ఇచ్చి ఎగ్గొట్టింది. ఆ తర్వాత నేనే యూనియన్ ద్వారా ప్రొసీడ్ అయ్యి వాళ్ళందరికీ చెప్పి ఆ తర్వాత ఏమకి వాళ్ళ చేత వీళ్ళ చేత ఎవరు చెప్పినా ఇస్తానన్నది ఇవ్వలేదు. ఈ ఇద్దరు ఎంఈఓల చేత చెప్పించాను, తర్వాత యూనియన్ చేత చెప్పించాను, చివరికి ఎస్టీఓ గారి చేత చెప్పించాను. చెప్పిన అదిగో ఇదిగో అంటే కాలం గడుపుతుంది. గత మన అక్టోబర్ 3వ తారీఖు నాడు నేను గుంటూరు వెళ్ళి ఆర్జేడీ గారిని కలిశాను. ఆర్జేడీ గారిని కలిసి చెప్పి ఆర్జేడీ గారు కూడా వారి కాగితాలు కూడా చూపించాను. ఏం ప్రొసీడింగ్స్ ఇచ్చింది, జీతాల బిల్లు శాంక్షన్ చేసింది, అందులో సగమే ఇచ్చిందంటే తర్వాత నెలలో ఇట్లా నన్ను ఇబ్బంది పెట్టిందంటే ఆయన ఫోన్ చేస్తే రెక్లెస్గా మాట్లాడితే తర్వాత వారు గట్టిగా అరిచారు. ఆ తర్వాత వారు కాగితం మీద రాసి ఇచ్చి ఏడీ గారు అంటే ఆయన ఏడీ గారిని పక్కన ఉన్నారు, ఆయనకి ఇచ్చారు. ఆయన కూడా ఫోన్ చేసి చెప్పారు. తర్వాత నేను పోయి అడిగితే ఇచ్చారు. ఆ తర్వాత నాకు దానికి మళ్ళీ ఇచ్చిన దానికి కూడా మళ్ళీ డబ్బులు.